Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు నాతో చెప్పిన విషయము, ఆయన యందు భయభక్తులు గల వారిని దేవుడు మెండుగా ఆశీర్వదించును. దేవుడు యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో దేవుడు వారిని మెండుగా దీవిస్తారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. భయము ఉండి భక్తి లేకపోతే, భక్తి ఉండి భయము లేకపోతే దేవుడు వారిని దీవించరు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, దేవుడు యందు భయభక్తులు కలిగి జీవిద్దాం, ఆయన ఇచ్చు దీవెనలు పొందుకుందాం. దేవుడికే మహిమ కలుగును గాక. దేవుడు ఇచ్చు దీవెనలు మనము పొందుకుందాం. ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు నాతో చెప్పిన విషయము, ఆయన యందు భయభక్తులు గల వారిని దేవుడు మెండుగా ఆశీర్వదించును. దేవుడు యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో దేవుడు వారిని మెండుగా దీవిస్తారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. భయము ఉండి భక్తి లేకపోతే, భక్తి ఉండి భయము లేకపోతే దేవుడు వారిని దీవించరు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, దేవుడు యందు భయభక్తులు కలిగి జీవిద్దాం, ఆయన ఇచ్చు దీవెనలు పొందుకుందాం. దేవుడికే మహిమ కలుగును గాక. దేవుడు ఇచ్చు దీవెనలు మనము పొందుకుందాం. ఆమేన్.